హలో గైస్, మనం ప్రజెంట్ వచ్చేసి ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం బెంగళూరులో.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
చూడు బాబు, ఎరుపుకు పని ఎందుకు చేస్తున్నావు?
ఏ ఎవర్రా మీరంతా? జోక్ కాదు. ఏంటో అప్పటి నుంచి మమ్మల్ని ఫాలో అవుతాను ఏంటో. ఏంట్రా ఆటగాళ్ళు ఆట
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు వీడియో. ఆట
చెప్తున్నారు ఆటగాళ్ళు. ఇదనమాట బెంగళూరులో మెట్రో స్టేషన్ ఇదే.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు. అత్తాపూర్ బాబా కొత్త భక్తుడు.
వర్మ చూడండి, ఒక హెల్మెట్. వర్మ మెట్రో, వర్మ బెంగళూరులో మెట్రో.
హలో గైస్, మనమైతే ఇప్పుడు ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యానమాట నేను. మనం ప్రజెంట్ వచ్చేసి ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం బెంగళూరులో. అంటే కొద్దిగా మెట్లు లాగున్నాయి. అంటే యాక్చువల్ స్కూటీ ఉంది, స్కూటీ వేసుకెళ్ళచ్చు, కానీ మనకి వీడియో తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది అనేసి. సో ఫైనల్గా అయితే మనమైతే కిందకు వచ్చేసాం అనమాట. 7640 భయ్యా, 7640 భయ్యా. నో భయ్యా.
హెల్మెట్ ಹಾಕೊಂಬೇಕಣ್ಣ ಇಲ್ಲ.
Yeah okay fine, yeah okay done. So యాక్చువల్గా హెల్మెట్ పెట్టుకున్నారు, అది ఎంతమందికి ఇచ్చారు ఏంటి మనకే డౌట్. సో మళ్ళీ అనేసి సో మనం ఎప్పుడైతే స్టార్ట్ అయ్యాం అనమాట ఇస్కాన్ టెంపుల్కి. సో మనం ఫైనల్లీ స్టార్ట్ అయ్యాం అనమాట. ఇది మనం ఇంకా మెయిన్ రోడ్ కూడా వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తున్నాము. భయ్యా కిత్తా టైమే భయ్యా? ఇక్కడ యాక్చువల్గా యా ఓకే ఫైన్. అది యాక్చువల్గా 48 మినిట్స్ చూపిస్తుందన్నమాట. మనకి మినిమం 1 అవర్ పడుతుంది జర్నీ, 1 అవర్ పడుతుంది అనమాట. సో చూడాలి ఎంత టైం పడుతుందా ఏంటి అన్నది ఈరోజు చూడాలి మనం. బెంగళూరులో ఉన్నాను పేరుకే కానీ ఎప్పుడు ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళలేదు. సో ఈరోజు ఇస్కాన్ టెంపుల్ విజిట్ చేస్తున్నాను అనమాట నేను. ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉందన్నమాట.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
గైస్, మనం ఫైనల్లీ మెయిన్ రోడ్కి అయితే వచ్చాము. సో యాక్చువల్గా నేనే బైక్ వేసుకు రావచ్చు, బైక్ వేసుకొస్తే మొబైల్ తీయడానికి ఇబ్బంది అవుతుంది అనేసి. సో బాగుంది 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 అలా అనేసి నేను బుక్ చేసుకున్నాను అనమాట. నాకు వచ్చేసి 201 చూపించింది అనమాట అమౌంట్. సో అక్కడికి అబ్బాయి ఏమేసి అక్కడ టాటూ ఇది బాబు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అది అమౌంట్ ఏం చేంజ్ అవుతుందా ఏంటనేది చూడాలి. యాక్చువల్ మొత్తం 17 కిలోమీటర్లు వచ్చింది. బెంగళూరులో ట్రాఫిక్ ఎలా ఉంటుంది, బెంగళూరు ఎలా ఉంటుంది? పైగా తోడికి నాకు తెలిసి కనీసం గంటన్నర పట్టదు. మెయిన్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి అవతల ముందు సైడ్ అయితే పోలీసులు ఉంటారు, మన జాగ్రత్త చెప్పాను, అక్కడ పోలీసులు ఉన్నారు. ఇక్కడ హెల్మెట్ అనేది కంపల్సరీ, డబుల్ హెల్మెట్ పెట్టుకోవాలి. Welcome welcome welcome, రండి రండి అని స్వాగతం చెప్తుంది నా కోసం ఈ బెంగళూరు. సో మనం మొత్తానికి జర్నీలో ఉన్నాం అనమాట ఇది. సో ఈరోజు లక్కీగా గేట్ పడలేదు. యాక్చువల్గా అయితే ఈ టైంకి ఇక్కడ గేట్ పడాలి సీరియస్లీ. రూట్లన్నీ మనకు తెలిసినాయి, కానీ మనం సగం వరకు తెలుసు మనకు. సో గూగుల్ మ్యాప్ ఒకటే. లాస్ట్ టైం మనం ఢిల్లీలో స్టే చేస్తున్నప్పుడల్లా మనం గూగుల్ మ్యాప్ యూజ్ చేస్తాం. సో బెంగళూరు కూడా అంతే కదా. కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే బెంగళూరులో ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా నా కన్నడ వచ్చి రాదు, వీళ్ళకి తెలుగు వచ్చి రాదు, అలా అయిపోతుంది. ఆ ఇంగ్లీష్తో అడ్జస్ట్ అవడం వచ్చి రాని హిందీతో ఇంగ్లీష్తో అడ్జస్ట్ అవడం. ఇంగ్లీష్ అంటే వచ్చు, అది వేరే విషయం.
మోటోలో ఆయిల్ వచ్చాయి అప్పుడప్పుడు మినిమం. వీడు తోలుతున్నామట నాకు నా నిద్ర వస్తుంది, వీడు తోలుతుంటే అలా ఆగుతున్నా. టెంపుల్ అనుకో. నేను మొదటిసారి ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళడం సీరియస్. ఇన్ని సంవత్సరాలు బెంగళూరు ఉన్నా కూడా ఇదే మొదటి టైం ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళడం. ఇదేంటిది, అమ్మా. ఏదైనా అమ్మేస్తారా బాబు, ఈడ మనిషి కూడా అమ్మేస్తాడు. బయట తాగుతుంటే అంటే యాక్చువల్గా మార్నింగ్ ఇంట్లో పెరుగున్న తిన్నాం అనుకో, అది వేరే విషయం, దానివల్ల కూడా నిద్ర రావచ్చు. కానీ డ్రైవింగ్ వల్ల నిద్ర వస్తుందా, పెరుగు వల్ల నిద్ర వస్తుందా, నాకు స్మాల్ డౌట్, కన్ఫ్యూజ్. ఏంట్రా చెట్టు మీద చేస్తున్నారు? స్మోక్ ఎక్కువ ఉంది. ఢిల్లీలో అనుకున్నా కానీ ఇక్కడ కూడా స్మోక్ ఉంది. మా అంత సందుగుందులు వస్తారు, ఎవరు వచ్చినా కూడా సందుగుందులు వస్తారు. ఇది ఇలానే అమ్మాయి బాగుంది కదా, ఆర్టీ నగర్ అన్నమాట ఇది. ఏ నాకు కూడా కన్నడ వచ్చేస్తుంది సార్ నీకు. అమ్మో బాబాయ్, అంతా ఏంరా బాబు పల్లెటూరులో చేసినట్టు చేస్తారు ఇంకా వేసి కొడుకులు. ఆ రాయి వచ్చి కాదు పడితే అర్థమవుతుంది, వేలు తిప్పుతారు పిల్లవాడు. ఫోన్ లాగేసి కష్టం రా బాబు. ఒకసారి ఇలా జరిగింది, ఫోన్ ఒకటి కొట్టేశారు కూడా బెంగళూరులో తెలుసా. మా బాబాయ్ ఫుల్ ట్రాఫిక్ అప్ప కష్టం. NS 200 మీద ర్యాపిడ్ చేస్తారు ఇక్కడ. NS 200 మీద ర్యాపిడ్ చేస్తే ఏం మిగులుతారో నాకైతే అర్థం కాదు. ఇక్కడ ఒక చెట్లు బీభత్సం మేము చేస్తున్నారు అనమాట. కష్టం బైక్.
ఇప్పుడు చెట్లు చెట్లు పెంచుతున్నారా? అమ్మా బాబాయ్, వీడు ఈ ప్లేస్లో చెట్లు పెంచుతున్నా అంటే వాడు ఎంత బలిష్ఠుడే అంటే అది కూడా అనుకోవాలి కదా మనం. ఇలా గవర్నమెంట్ ల్యాండ్ అని ఉండాలి, గవర్నమెంట్ ల్యాండ్ అయ్యి ఉండొచ్చు మేబీ. సార్ చూద్దాం, ఇక్కడ ఏదో ఉంటుంది కదా. ఇక్కడ నాకు తెలిసి రైట్ అనుకుంటా. ఎస్ రైటే. సో ఇంకా తాటికలు అమ్ముతున్నారు ఏంటో బాబు. రక్షక భూమి అది. యాక్చువల్గా అక్కడి నుంచి దూరం తీసుకోవాలి, రాంగ్ రూట్లో వచ్చారు. సో మొత్తానికి అయితే స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయిన జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయ్యాము అంటే మెయిన్ రోడ్లోకి స్టార్ట్ అయ్యాము. ఏ ఆటో అంతా ఓకే ఓకే భయ్యా, अच्छा नहीं हेलमेट हेलमेट बात का हेलमेट तो బా బీజేపీ జెండాలంతా వేరే లెవరు వర్మ. బెంగళూరు బీజేపీ జెండాలు ఘన స్వాగతం పలుకుతున్నాయి మన కోసం. టోపీ లేకపోతే హెల్మెట్ అన్నా నాకే డౌట్ ఉంది. అమ్మ బాబు, టోపీ అయితే టోపీ అని కామెంట్ చేయండి, హెల్మెట్ అయితే హెల్మెట్ అని కామెంట్ చేయండి. వర్మ వేరే లెవెల్ వర్మ. బీజేపీ కాషాయం జెండా కోసం బాబా కాషాయ జెండా చూస్తే నాకు అసలు రెస్పెక్ట్ వస్తుంది. I love Bengaluru అంటారు. పుడితే పుట్టాలి ఎందుకా ఇక్కడే పార్టీ కోసం పోరాడమాకండ్రా బాబు, దేశం కోసం పోరాడండి. ఓకేనా? మాకు వైఎస్ఆర్సీపీ కాదు వాళ్ళు దేశం కోసం పోరాడు.
ఇదే రోజు బైక్, ఇదే స్కూటీ నుంచి కార్ షిఫ్ట్ అయ్యాను. అంటే యాక్చువల్గా జీరో బుక్ చేసుకోవచ్చు దాని కూడా, అది సమస్య కాదు. కానీ రోడ్ కాదు. చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో. అమ్మా ఎండనే వాటుండదు రా బాబు, ఆ పక్క చెట్టు ఈ పక్క చెట్టు. ఏదో విదేశాల్లో ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది నాకు ఎందుకో. అక్కడ నో పార్క్ అని పెట్టారు, ఆయన పార్క్ చేసుకోండి. నాకు బెంగళూరులో ఉన్నట్లేదు, వేరే దేశాల్లో ఉన్నట్టుంది. అలా ఉన్నాయి చెట్లు. డాక్టర్ అంబేద్కర్ గారు, ఓకే నైస్. బట్ భారత రాజ్యాంగం అన్నది ఎంతమంది రాశారు అన్నది మీకు ఎంతమంది తెలుసు? అంటే భారత రాజ్యాంగం ఒక్కటే డాక్టర్ అంబేద్కర్ గారు రాశారని మీరు ఎంతమంది అనుకుంటున్నారు? ట్రాఫిక్ ఏంటంటే ఈరోజు మన టైం కాదు, ఎల్లుకి స్టార్ట్ అవ్వాల్సింది. వచ్చేటప్పుడు క్యాబ్లో వచ్చారు కదా ప్రశాంతంగా. లేకపోతే మనం ఫ్లైఓవర్ ఎక్కుతున్నాం. కింద ట్రాఫిక్. ఏ ఎవర్రా మీరంతా మన డైలాగ్ వాటికి పోయింది. ఆ రెడ్ కార్లో ఒక అమ్మాయి ఉంది, అప్పటి నుంచి నన్నే వస్తుంది. సీరియస్ జోక్ కాదు.
చెప్తాను కదా, కాకపోతే ఇప్పుడు వీడియో చేస్తానని చూడలేదన్నమాట. ఓకే, ఏంటో అప్పటి నుంచి మమ్మల్ని ఫాలో అవుతుంది ఏంటో. ఏంట్రా ఆటగాళ్ళు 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 చెట్లు ఎంత వస్తున్నారు, సారీ కంటెంట్ నుంచి వస్తున్నారు ఆటగాళ్ళు.
ఇదనమాట బెంగళూరులో మెట్రో స్టేషన్ ఇదే.
అంటే హైదరాబాద్లో లేదు వేరియేషన్ ఉంది. హైదరాబాద్ బాగుంది, ఇది బాగుందంటే ఏమో మెట్రో ఎప్పుడే బెంగళూరులో ఎక్కలేదు కదా, సో తెలియదు, నెక్స్ట్ చెప్తా. ఏమొచ్చింది వర్మ, ట్రాఫిక్ వర్మ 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 చూడండి, ఒక హెల్మెట్ సీరియస్ హెల్మెట్ లేదు, నాకే డౌట్ వస్తుంది రియల్గా అంటే అలా ఉన్న హెల్మెట్. వర్మ మెట్రో వర్మ, బెంగళూరులో మెట్రో ఉంది వర్మ. అంటే అంత అన్ని దిక్కులు లేదు, కొన్ని దిక్కులు ఉంది. అవునులే, నేడు కూడా ప్రజెంట్ మన హైదరాబాద్లో కూడా అన్ని దిక్కులు ఉందా ఏంటి? ఇప్పుడు ఉప్పల్లో ఉంది, ఎల్బీ నగర్లో ఉంది, ఇప్పుడు వాన్స్లీపర్లో ఉందా లేదుగా. అట్లా కొన్ని చోటే ఉన్నాయి. ఆయన ఎవరో నాకు తెలియదు, మీకేం తెలిసి చెప్పండి. బెంగళూరులో ఉండే ఎవరు? నోటిఫై పైన ఏదో ఒక టెంపుల్ కనిపిస్తుంది, ఆ టెంపుల్ ఇస్కాన్ టెంపుల్ అదే అనుకుంటా వర్మ. యా వచ్చేసాను ఇస్కాన్. భయ్ ఇస్కాన్ టెంపుల్ కిదరే? నాకు తెలియదు కావాలి మనల్ని అడుగుతుంది అలా ఉన్నాడు. ఇస్కాన్ టెంపుల్.